రదన్ గారు సార్ చాలా తర్వాత ప్రెస్లో దొరికారు యాక్చువల్లీ అవునవును ఎప్పటి నుంచో అడగాలంటున్న ఒక క్వశ్చన్ మీరు చాలా ఆల్బమ్స్ చాలా మంచి ఆల్బమ్స్ చాలా మెమొరబుల్ సాంగ్స్ ఇచ్చారు బట్ సందీప్ రెడ్డి వంగ గారు ఒక ఇంటర్వ్యూలో మీ గురించి మాట్లాడతా అంటే జనరల్గా డిఫరెన్సెస్ ఉంటాయి బట్ ఆయన వాడిన వర్డ్స్ చాలా క్రిటికల్ వర్డ్స్ వాడారు మీ మీద మేబీ ఫర్ ద ఫస్ట్ టైం ఏమో మీరు దాని గురించి ఒక ఎక్స్ప్లెయిన్ చేయగలిగా హీఈ్ లైక్ మై ఫాదర్ సార్ ఫాదర్ తిట్టినది బయట వచ్చి నా ఫాదర్ తిట్టారు అని చెప్పకూడదు కదా ఇప్పుడు ఎనీ డైరెక్టర్ ఆపర్చునిటీ సార్ ఆపర్చునిటీ ఇచ్చినప్పుడు మనం మన ఫాదర్ మనల్ని తిట్టారు బయట కూడా తెప్తారు నా నా పిల్లబ్బ పనికి రాదు అని కూడా చెప్తారు టీ షాప్లో బట్ దాన్ని పట్టించుకోకూడదు సార్ ఎందుకంటే హీఈస్ లైక్ ఫాదర్ సమ్ ఇప్పుడు అనుదీప్ గారు ఉన్నారు కదా తర్వాత అలాంటి ఇంటర్వ్యూ వచ్చిన తర్వాత అనుదీప్ గారు అందరూ ప్రదీప్ గారు అందరూ వచ్చి మూవీ ఇచ్చి చేయడాన్ని మీద నమ్మకం పెడుతున్నారు ఇంక్లూడింగ్ సందీప్ గారు ఇప్పుడు సందీప్ గారు అలాంటి ఆపర్చునిటీ ఇవ్వలేకపోతే అర్జున్ రెడ్డి లాగా ట్రాక్ బయట రాదు సో కొన్ని డిఫరెన్స్ ఇన్సైడ్ స్టోరీస్ బయట వచ్చినప్పుడు కొన్నిని పరచుకోవాలి కొన్నిని పట్టించుకోకూడదు ఇలాంటి మంచి మ్యూజిక్లో హీస్ లైక్ ఫాదర్ ఫిగర్గా తిడుతున్నారు తిడతారు బికాస్ హీస్ ఆల్వేస్ లైక్ దట్ ఓన్లీ హీస్ స్వాగ్ సందీప్ గారు అలాగే మాట్లాడతారు నా దగ్గర కాదు అందరి దగ్గర నార్త్ ఇండియన్ ప్రెస్లో చూడండి నాకన్నా బాగా మాట్లాడతారు అక్కడ ఉన్న రిపోర్టర్స్ను కూడా అలాగే చెప్పారు సో ఇప్పుడు సందీప్ గారిని కొన్ని పీపుల్ వచ్చి ఇలా ఉన్నారు అలా ఉన్నారు అని చెప్తే అలా కాదు కదా సందీప్ గారు అంటే మనకు మీరు అన్నది కరెక్టే ఆయన కొంచెం రెబెల్ యాటిట్యూడ్ బట్ ఆయనతో పనిచేసిన వాళ్ళ టీమ్ తో ఎప్పుడు వాళ్ళ గురించి ఎప్పుడూ అలా మాట్లాడాల కొన్ని ఎందుకు అంత అక్కడ వరకు రావాల్సి వచ్చింది అనేది నాకు ఒకే బాధ ఏంటంటే నిజంగా తప్పు అయితే నేను ఫస్ట్ సాంగ్ లో నాకు నచ్చట్లేదు వెళ్ళిపోవచ్చు బట్ అన్ని సాంగ్స్ ఫినిష్ అయిన తర్వాత బయట వచ్చి చెప్పారు నేను ఫాదర్ తిట్టినట్టు ఫీల్ అయ్యాను అంతే వేరేం నాకేమో అది ఇంటికి ఎక్కలేదు నెక్స్ట్ హుషారులో ఉండిపోరాది సాంగ్ హిట్ అయినప్పుడు తర్వాత జాతి రత్నాల్లో దత్ గారు వచ్చి పిలిచి ఇచ్చినప్పుడు నన్ను చాలా అనుదీప్ గారు చాలా బ్యూటిఫుల్గా హ్యాండిల్ చేశారు అతను మదర్ లాగా కొన్ని పీపుల్ షౌట్ చేస్తారు కొన్ని పీపుల్ హక్ చేస్తారు అదే కదా సో మనకి ప్రదీప్ గారు హక్ చేశారు నన్ను సో ఇట్స్ ఒకేలాగా లేదు కదా ఫింగర్ సో వై మిడిల్ ఫింగర్ ఇస్ సో నెగటివ్ అని మీరు చెప్పకూడదు అదర్ ఫింగర్స్ ఆర్ ఆల్సో దేర్ నో సో మనకి డ్యూటీ ఇస్ మ్యూజిక్ సార్ మ్యూజిక్ ఇచ్చాము అది హ్యాపీ అవుతుంది ఆడియన్స్కి ఇచ్చింది చెత్త మ్యూజిక్ ఏదో ఇవ్వలేదు కదా ఇఫ్ యూ క్యాన్ అర్జున్ రెడ్డిలో సో మంచి మ్యూజిక్ ఇచ్చాము నన్ను సాటిస్ఫాక్షన్తో నేను ఉన్నాను స్టిల్ హీస్ అ గ్రేట్ డైరెక్టర్ ఎనీవేస్ ఆల్ ది బెస్ట్ అంటే లుకింగ్ ఫార్వర్డ్ టు మెనీ బ్యూటిఫుల్ ఆల్బమ్స్ ఫ్రమ్ యూ సార్